INQUILABTV prime time న్యూస్‌కి స్వాగతం. ప్ర‌జాభిష్టం మేర‌కు నెల్లూరును అగ్ర‌స్థానంలో నిలిపేలా అభివృద్ధి చేయ‌డమే అజెండాగా టీడీపీ పక్కా ప్రణాళికలతో ఉందని మాజీ మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. ఆదివారం నెల్లూరు నగర నియోజకవర్గ పరిధిలోని 9వ డివిజన్ కుసుమ హరిజనవాడలో బాబు ష్యూరిటీ భవిష్యత్కు గ్యారంటీ మహాశక్తి కార్యక్రమాల్లో భాగంగా రాష్ట్ర టీడీపీ ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులురెడ్డితో కలిసి ఆయన పర్యటించారు. డివిజన్‌కు చేసిన పొంగూరు నారాయణకు టీడీపీ శ్రేణులు, స్థానిక ప్రజలు ఘన స్వాగతం పలికారు. గజమాల వేసి శాలువాలతో సత్కరించారు. అడుగడుగునా నారాయణకు ప్రజలు హారతులు పట్టారు. ఈ క్రమంలో డివిజన్‌లోని ప్రతి ఇంటికి వెళ్లిన ఆయన టీడీపీ ప్రభుత్వ లక్ష్యాన్ని ప్రజలకు వివరించారు. మినీ మేనిఫెస్టో, మహాశక్తి పథకాలను తెలిపారు. ప్రజాదరణతో రానున్న టీడీపీ ప్రభుత్వంలో ప్రజా సంక్షేమ పథకాలను పక్కాగా అమలు చేస్తామని నారాయణ హామీ ఇచ్చారు. తాను మాటలు చెప్పడం లేదని, గతంలో అభివృద్ధి చేశానని, మళ్లీ అవకాశం ఇస్తే మిగిలిన పనులన్నీ పూర్తి చేసి తాను పుట్టిన సింహపురికి తన వంతు సేవ చేసేందుకు అవకాశం కల్పించాలని నారాయణ ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, నారాయణ విద్యాసంస్థల జీఎం విజయభాస్కర్ రెడ్డి, 9వ వార్డు ఇన్ఛార్జ్ కువరపు బాలాజీ, డివిజన్ అధ్యక్షుడు Paluru Venkateswararao, unit incharge Ramagiri Subbu, Kuvarapu Nageswararao, Suresh, booth convener Srihari, Ravi, మహిళా టీం మంగమ్మ, సుబ్బలక్ష్మి, విజయ, టీడీపీ మహిళా ముఖ్య నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నమస్కారాలండి. ఈరోజు భవిష్యత్ గ్యారంటీ ప్రోగ్రాంలో ఈ యొక్క కుసుమ హరిజన వాడ ఏరియాలో మొదలుపెట్టాం.
చాలా
అటు తిరిగింది చూడు, కొంచెం తిప్పు,
అయితే ఇంతవరకు కొన్ని ఇళ్ళు తిరిగాం.
ఎక్కువ మంది గుద్దుతారు.
కొంచెం తిరుగురా.
అయితే వాళ్ళ యొక్క స్పందన అనూహ్యం.
ఆడ తిరగద్దు,
వాళ్ళందరూ ఒకటే అంటున్నారు, సార్ 2014 నుంచి 19లో
నువ్వు పట్టుకొని ఉంటే
అట్టే ఉంచు.
జరిగిన డెవలప్మెంటు మాకు ఇంకా కళ్ళకు కట్టినట్టుంది.
తోసేస్తాను.
काम घुसाता
మీరు ఆ రోజు చేసిన డెవలప్మెంటు, మీరు ప్రతి కాలనీ తిరగటం, ఎక్కడెక్కడ ఏమేమి సమస్యలు ఉన్నాయో ఐడెంటిఫై చేసుకోవటం, అప్పటికప్పుడే అధికారులకు ఆదేశించడం, అధికారులు వెంటనే వాటికి కావాల్సిన టెండర్ని పిలవటం, ఇమీడియట్గా ఇంప్లిమెంట్ చేయటం, రోజుల్లో కంప్లీట్ చేశారు.
మనోజ్ తోసేది నీ లోగో
రోజుల్లో, 5 సంవత్సరాలు కాదు, నెలలు కాదు, ఖచ్చితంగా మా అందరికీ అది కళ్ళకు కట్టినట్టే ఉంది.
మనోజు
మీరు మాకు చెప్పబడలే ఏం చేసింది మీరు చెప్పబడలేదు మాకు తెలుసు అని వాళ్ళే చెప్తున్నారు.
పెట్టరా.
నిజంగా ఎంత ఆనందంగా ఉందంటే అంత ఆనందంగా ఉంది. జనరల్గా ఏంటంటే ఓటుకు పోయినప్పుడు మేము అది చేసాం, ఇది చేసాం, ఇది చేసాం, మా కోటేయండి అని అడగాల.
మళ్ళీ
కానీ ఇక్కడ రివర్స్గా ఉంది. వాళ్ళే మీరు underground end to end roads ఆ పదమే అసలు యాక్చువల్గా నెల్లూరు 54 డివిజన్లో అందరి మైండ్లో ఫిక్స్ అయిపోయినట్టుంది. ఎండ్ టు ఎండ్ రోడ్స్ అంటే ఈ చివరి నుంచి ఆ చివరి దాకా ఎందుకు రోడ్లు వేసామంటే మట్టి లేని రోడ్డు ఉండటానికి. అంటే రోడ్లలో కార్లు కానీ, బస్సులు కానీ, సైకిళ్ళు కానీ, ఆటోలు కానీ ఏవైనా దుమ్ము లేకుండా ఉండాలంటే ఎండ్ టు ఎండ్ రోడ్స్ ఉండాలి.
మా ఆడ కనిపిస్తుంది దిగిపోయి ఉంటానా చెప్పకుండా కామ్గా ఉన్నావా?
ఆ చివరి నుంచి ఈ చివరికి, ఆ చివరి ఒక 5 అడుగులు, ఈ చివరి 5 అడుగులు వదిలేసిన రెండు వెహికల్స్ వచ్చినప్పుడు ఒక వెహికల్ మట్టి మీద పోయి మళ్ళీ రోడ్డు మీద
ఫిగర్ వస్తుంది అద్దరికి.
యాడికి రా నోట్లో పెడుతున్నా.
తీసుకొచ్చి చదువుతుంది. ఆ వెనకాల వచ్చే దాన్ని తొక్కుంటా పోతాయి, దుమ్ము లేస్తుంది. దుమ్ము లేని నెల్లూరు సిటీని చేయాలని ఆ రోజు end to end road plan చేశాం.
నాది
ఎందుకంటే డెవలప్డ్ కంట్రీస్ అన్నీ ఎక్కడైనా తీసుకోండి, అన్నింటిలో అదే విధంగా ఉంటుంది. అదేవిధంగా మీకు అందరికీ తెలుసు అండర్ గ్రౌండ్ సీవరేజ్, దోమలు లేని నెల్లూరు సిటీ చేయాలి.
నీ సెంటర్లో వచ్చింది తిరిగి తిరిగి
54 డివిజన్లో ఎక్కడ దోమలు ఉండకూడదు. దోమలు ఉండకూడదు అంటే అండర్ గ్రౌండ్ సీవరేజ్ ఒకటే మార్గం.
ఆ మూల ఈ మూల వేద్దాం అనుకుంటాను.
డెవలప్డ్ కంట్రీస్లో దోమలు చాలా చాలా తక్కువ ఉంటాయి. ఎందుకంటే ఎక్కడా వాటికి ఆస్కారం ఉండదు.
వెనక్కి లాగి ఫ్రేమా దేనికి మొహంలో పెట్టినావా?
ఇళ్లలో బాత్రూముల్లో కానీ, టాయిలెట్స్లో కానీ, వంటగదిలో నీళ్ళంతా భూమి లోపల పైపుల్లో ఎక్కడికి వెళ్ళిపోతాయి.
ఆడియో వస్తుందా?
అక్కడ మళ్ళీ ట్రీట్ చేస్తారు, దాన్ని ట్రీట్ చేసి బయటకు వదులుతారు. అలాంటి సిస్టమ్ నెల్లూరు తీసుకొచ్చే నెల్లూరు సిటీ 54 డివిజన్లకి అది 90% అయింది, కొద్దిగా మిగిలిపోయింది, దాన్ని వదిలేశారు.
డ్రింకింగ్ వాటర్ నేను చెప్పలే, మనుషులకి జబ్బులు తగ్గాలంటే డ్రింకింగ్ వాటర్ స్వచ్ఛమైనది ఉండాలి.
మళ్ళా పడుకోబెట్టాడు.
ఎవరైనా కోరుకునేది స్వచ్ఛమైన నీరు.
తీసేస్తా లోగో.
ప్రతిరోజు ప్రతి ఒక్కరూ
నువ్వు దోస్తున్నా?
అంటే ప్రతి మనిషి బతకాలంటే నీరు అనేది మస్ట్. నీరు అనేది లేకుండా ఎవరు బతకలేరు. ఆ నీరు స్వచ్ఛంగా ఉంటే సగం జబ్బులు తగ్గుతాయి.
మాట్లాడు దోస్తా ఉన్నాడు. నీది కనపడదు, నాది కనపడదు, దేనికి చెప్పు?
అందుకనే సంగం బ్యారేజ్ నుంచి 37 కిలోమీటర్ల లైన్ వేసాం, ప్రతి ఇంటికి కనెక్షన్ ఇచ్చాం. దాన్ని ప్రజలు గుర్తు చేస్తున్నారు.
కనపడదు.
వాళ్ళు బ్లూ పైప్ లైన్ అంటున్నారు, బ్లూ లైన్లు. సార్ మీరు వేసిన బ్లూ లైన్లు చూడండి అట్నే ఉన్నాయి, వాటికి పూర్తిగా వాటర్ కనెక్షన్ ఇవ్వలేదని. అది కూడా ఈ ప్రభుత్వం చేసిన తప్పు. ఎందుకంటే ప్రజలకి ప్రతి మనిషికి కూడు గుడ్డ నీడ, ఆ తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్, అది చేయాల్సిన బాధ్యత మున్సిపాలిటీస్ది, ప్రభుత్వానికి. దాన్ని దృష్టిలో పెట్టుకొని నెల్లూరులో అనేక కార్యక్రమాలు చేశాం.
కొంచెం లేపురా.
వాటిని వాళ్ళు గుర్తు చేస్తున్నారు. నిజంగా జనరల్గా ఓటర్స్ అడగని పోయినప్పుడు చెప్పుకోవాలి, మేము అది చేసాం ఇది చేసాం. వాళ్ళు మీరు ఏం చెప్పలేదు సార్, మాకు అన్నీ తెలుసని వాళ్ళు వరుసగా చెప్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. నిజంగా ఈ యొక్క వాడలో కొద్దిగా ఎక్కువ మంది పూర్ పీపుల్ కూడా ఉన్నారు. నేను ఇప్పుడే యాక్చువల్గా ఒక ఇంట్లో పోతే వాళ్ళు మా కార్యకర్త కూడా యాక్చువల్గా వాళ్ళు చెప్తే ఏంటంటే వాళ్ళ హస్బెండ్ పెయింటరు, వాళ్ళకు ఒక పాప చదువుతుంది, ఏమవుతామమ్మా అంటే లాయర్ అవుతానది. నిజంగా చాలా చాలా ఎమోషనల్గా చెప్పింది. వాళ్ళ మదర్ అయితే కన్నీళ్ళు పెట్టుకున్నది. వాళ్ళ బయట కాలేజీలో చాలా ఇబ్బందిగా ఉంది సార్, ఎందుకంటే పెయింటర్ మా హస్బెండ్ అని. ఇలా యాక్చువల్గా పేదలు నిరుపేదలు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం తరఫున సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా 2024లో అత్యధిక మెజారిటీ సీట్లతో తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. ఖచ్చితంగా పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ చేయూతని ప్రభుత్వం ఇస్తుంది. అదేవిధంగా యువతను దృష్టిలో పెట్టుకొని డెవలప్మెంట్ యాక్టివిటీస్
ఒరే లోగో లేదురా అది.
మాట్లాడు.
అంటే ప్రత్యేకంగా small scale industries, large scale industries,
అరు
కొంచెం దించురా.
medium scale industries ఈ మూడు ఉంటాయి. ఎవరైతే తక్కువ పెట్టుబడి పెట్టుకోగలరో, అసలు పెట్టుబడే పెట్టుకోలేరో వాళ్ళందరికీ స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ డెవలప్ చేసి బ్యాంకుల ద్వారా సపోర్ట్ చేయటం, మీడియం స్కేల్ కొంత పెట్టుబడి పెట్టుకోగలరు, కొంత బ్యాంకుల ద్వారా ఇప్పించడం, లార్జ్ స్కేల్ అంటే వాళ్ళు పెట్టుబడి పెట్టడం లేదంటే పబ్లిక్ ఇష్యూస్ ద్వారా. ఆ విధంగా small, medium, micro, medium scale, అట్లే large scale and small scale ఆ ఇండస్ట్రీస్ని డెవలప్ చేయడమే చంద్రబాబు నాయుడు యొక్క మెయిన్ ఉద్దేశం. గత ప్రభుత్వంలో కూడా మేజర్గా చేశారు. ఖచ్చితంగా నేను నెల్లూరు సిటీలో కూడా నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా రేపు 24 ప్రభుత్వం వస్తుంది. నెల్లూరు సిటీలో ప్రజలకి ఎవరైతే ఇప్పుడు చదువుకుంటున్నారో యువత, వాళ్ళందరికీ అవసరమైన వాళ్ళకి small scale, large scale, medium scale మీద దృష్టి పెట్టి వాళ్ళ ఆదాయాన్ని రాబోయే 5 సంవత్సరాలు రెట్టింపు అయ్యేటట్టుగా చేయడం జరుగుతుంది.
సునీల్ అన్న.
ఈరోజు 9వ వార్డులో
బాలాజీ ఆధ్వర్యంలో మా నారాయణ గారు మహాశక్తి ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. ఇక్కడే కాదు, ఎక్కడికి వెళ్ళినా వాళ్ళే డైరెక్ట్గా చెప్తున్నారు, ఈసారి మీకే సార్ మా ఓటు, మేము అభివృద్ధిని కోరుకుంటున్నాం, ఈసారి మీకే. ఈసారి మీకే అంటే దాని అర్థం ఏంటి? గతంలో మనకు వేయలేవాళ్ళు, ఈసారి మీకే అంటున్నారంటే అవి ఎన్నో ఎన్నో నిజంగా మాకు చాలా ఆనందం వేస్తుంది. సార్ ఈ రోడ్లు వేసింది మీరే, ఈ కాలువ కట్టింది మీరే సార్, అటు పక్క మా పిల్లకాయలు ఆడుకునే పార్క్ కట్టింది మీరే సార్, మా ఇంట్లో బ్లూ కుళాయిలు వేసారు కానీ నీళ్ళు రావడంలా, మాకు ఇల్లు ఇచ్చారు కానీ మా చుట్టూ బ్యాంక్ వాళ్ళు తిరుగుతున్నారు కానీ మాకు ఇల్లు ఇవ్వాల. ఎన్ని ఇవ్వంది ఎవరు? ఈ అనిల్ ఎమ్మెల్యే అయిన తర్వాత, అనిల్ ఎమ్మెల్యే అయిన తర్వాత ఇల్లు ఇచ్చిన పాపాన బాగలేదు, ఇల్లు కట్టిన పాపాన బాగలేదు, ఏదైనా నారాయణ సార్ పేరు వస్తుందని. ఇప్పుడు మీరు కట్టని దానివల్ల, మీరు కట్టించుంటే ఏదో నారాయణ సార్ కొంతమందిని అనుకునేవాళ్ళు 50 మంది, ఇప్పుడు మీరు కట్టించకుండా ఉండిన దానివల్ల 100 మంది నారాయణ సార్ కావాలని కోరుకుంటున్నారు.
హ్మ్. అసలు నా లోగోనే పడుకో ఉంది. ఇంకా పడుకోబెట్టురా.
ఆ సంగతి మీకు ఇప్పుడు తెలిసింది. ఈ రోజుకి మీకు నాతో ఒక వైసీపీలో ఒక పెద్ద నాయకుడు మాట్లాడాడు నారాయణ గారి మీద.
రేయ్ చెయ్యి వస్తుందిరా.
నేను చెప్తున్నానండి, నేను ప్రామిస్ చేసి చెప్తున్నాను, ఒక పెద్ద నాయకుడు నాతో మాట్లాడితే నారాయణ గారి మీద ఎవరు గెలవరు, ఎవరు నేసినా గెలవరు అనేది డిసైడ్ అయిపోయింది మాలో, మా పార్టీలో అనేది అన్నారంటే ఇంకా వాళ్ళకి నారాయణ గారు అంటే ఎంత
హ్మ్. ఇటు తిప్పు కొంచెం. నాది పడుకో ఉందిరా.
నీ టైంలో లేస్తుంది
గుండె దడదడ దడదడ కొట్టుకుంటుందో అర్థమవుతా ఉంది.
ఇది చూడు.
ఈరోజు ఎక్కడ పోయినా ఆయనకుండే మంచితనం,
హ్మ్. ఇది.
లేపేనా?
ఆయనకుండేటటువంటి అదృష్టం నాకు తెలియదు, కానీ ఆయన కష్టం, ఆయన పడిన కష్టం గతంలో ఆ రోజుకి ఆ రోజు జనానికి గుర్తు రాలేదు, కానీ ఈ రోజు అందరిలో గుర్తొస్తుంది.
నీ టైంలో కూడా ఆపాలి.
చేసింది ఒకప్పుడు బాలాజీ నగర్ లాస్ట్లో ఎత్తుకున్నా, ఈ పక్క నవాబ్పేట ఎత్తుకున్నా 1,00,000 రూపాయలు కూడా చేయని అంకణం మొత్తం రోడ్లు వేసిన దెబ్బ సిమెంట్ రోడ్లతో ఒక్కొక్క అంకణం 3 లక్షలు అయిపోయింది.
వస్తుందిలే. హుహు.
అందరూ బాగుపడ్డారు. ఈసారి ప్రతి ఒక్కరు చెప్తున్నారు, సార్ మీరే రావాలి, మళ్ళీ మీరే కావాలి. నేను ఒకటే, పోయినసారి మోసపోయాం సార్, ఒక్క అవకాశం ఏంటి నేను చూపిస్తాను, ఒక్క అవకాశం ఏంటి నేను చూపిస్తాను అన్నాడు సార్. పూర్తిగా చూపించేశాడు సార్. మేము మొత్తం చూసేసాం, చూసి మాకు భయం అయిపోయింది. ఇంకా ఈసారి నారాయణ సార్ రావాలి, ఎందుకంటే ఒకసారి అభివృద్ధి చేసి చూపించాడు ఆయన, కొత్తగా అభివృద్ధి చేస్తానని చెప్పడంలా. మరి అనిల్ గారు ఎందుకో రోజుకి ఆయన మళ్ళీ 2 రోజులు ఆయన అంటారు, 2 రోజులు ఆయన కాదంటారు, 2 రోజులు ఆయన అనంగానే వచ్చేస్తాడు. నారాయణ గారు ఎట్ట పోయారు, నారాయణ నాకు కనపడలేదు, పోయా మీ ఇంట్లో పెట్టుకోవా పోషిస్తూ ఉంటాడు నారాయణ గారు రోజు, నీకు రోజు కనపడుతున్నాడు ఎదురులేదు సార్.
అయిపోయింది.
నారాయణ గారు ఎప్పుడు లేరని అడుగుతున్నా. నారాయణ గారు ఇక్కడే ఉన్నారు, వారానికి ఒకసారి వచ్చేవాళ్ళు, మా చేత పని చేయించేవాళ్ళు, అక్కడ హైదరాబాద్లో కూర్చొని పార్టీ నడిపేవాళ్ళు, మెంబర్షిప్ చేర్పించాడు, అన్ని చేసింది మా చేత చేయించింది నారాయణ గారు.
వాడు చూడు అలగ్గా వచ్చేసాడు.
అయితే అసలు నారాయణ గారు రానిచ్చారా మీరు? అక్రమ కేసులు పెట్టారు ఆయన మీద, ఆయన భార్య మీద, ఆయన పిల్లకాయల మీద. అసలు రింగ్ రోడ్డు మీద కేసు ఏందండి? అసలు రింగు లేదు, రోడ్లు లేదు, మరి కేసు ఏంది?
మళ్ళా పడుకుంటుంది నాది.
అసలు రాజధాని మీరు లేదన్నప్పుడు నారాయణ గారి మీద కేసులు ఎలా వస్తాయి? మీరు కేసు పెట్టి ఆయన బయటికి రానికుండా చేసి ఆయన రాలేదంటారా?
బాగుంది.
ఎంత అన్యాయం ఇది! ఒకవేళ నారాయణ గారి మీద పెట్టారు ఓకే, వాళ్ళ భార్య మీద అవసరమా? వాళ్ళ కూతురు మీద అవసరమా? వాళ్ళ బంధువుల మీద అవసరమా? ఇన్ని అక్రమాలు చేసినటువంటి అనిల్ని ప్రజలు ఈ ఏరియాలో ఈ పక్క మాకు మంచి యువనాయకుడు బాలాజీ ఉన్నాడు, వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారు.
అన్నీ వస్తున్నాయి.
ఖచ్చితంగా 50,000 పైన మా సారికి మెజార్టీ తేగలిగితే పోయినసారి చేసిన అభివృద్ధి కాదు, భారతదేశంలో కల్లా 5,400 కోట్లతో నెల్లూరు చేశాడు. ఈసారి మరో చెన్నై అవద్దు నెల్లూరు అనే నమ్మకం మాకుంది, అదే ప్రజలందరికీ ఉంది. తప్పకుండా మా నారాయణ సార్ నెల్లూరు మరో చెన్నై చేస్తాడని చెప్పి ఆనందం మాకు కలుగుతుంది. ఇక్కడికి వస్తే నాకు నేను అనిల్ని దమ్ముంటే నువ్వు పదే పదే చెప్తున్నావు, మా సార్ ఇప్పుడు దాకా మాట్లాడాడు, ఒక్క మాటను విమర్శ చేశాడా? తను ఏం చేయబోతున్నాడో చెప్తున్నాడు కానీ ఏ రోజు విమర్శ చేసింది లేదు. ఆ అనిల్కి ఎప్పుడు కూడా విమర్శలు అలవాటు.
ఏమైందిరా?
నేను ఒకటే ఇక్కడి నుంచి పిలుస్తున్నా, కుసుమారిజనం నుంచి, దమ్ము ధైర్యం ఉంటే ఇక్కడ చర్చ పెడతారా? ఎందుకంటే కుసుమారి హరిజన వాళ్ళలో మొదటగా ఇక్కడ ఇల్లు కట్టించింది బాలాజీ వాళ్ళ అమ్మ రమణక్ గారు. అవతల ఇక్కడ రోడ్డు లేకుంటే అప్పుడు డిఎఫ్ఐడి తరఫున అనురాధ గారు చైర్మన్ ఉన్నప్పుడు ఇక్కడ ప్రతి ఒక్కరు రోడ్డు వేశారు. అవి అయిన తర్వాత నారాయణ గారు ఎక్కడ మిగిలిందో రోడ్డు ఎక్కడుందో అన్నీ వేశారు. ఎక్కడ కూడా మొత్తం ఖాళీ లేకుండా చేసినటువంటి ఘనత మా నారాయణ గారు. ఒక్క డయేరియా ఇక్కడ వచ్చి వాటర్లో మొత్తం పొల్యూట్ అయిపోతే మేము కమిషనర్ చెప్పినా పట్టించుకోలే, ఎవరు పట్టించినా పట్టించుకోలే. బాలాజీ మేము వచ్చాం, అప్పుడు సార్తో మాట్లాడితే సార్ ఒకటే చెప్పాడు, అందరిని హాస్పిటల్ చేర్చండి, ఇక్కడ వచ్చేసి బాలాజీ ద్వారా మంచినీళ్ళు అందరూ పంచమన్నాం, అందరికి మంచినీళ్ళు పంచారు.
రేయ్
అన్నీ చేసింది మేము. ఒక్క రోజు కూడా అన్ని నారాయణ గారి సహకారంతో నారాయణ గారు చెప్పినట్లు ఆ రోజు హాస్పిటల్లో బాలాజీ చేర్పించాడు.
మే బిగ్ టీవీ దించు.
ఇద్దరు ముగ్గురు చనిపోయారు అనుకుంటా, 6 మంది చనిపోయారు అని ఆ నీళ్ళు ఎటుపోయాడో అర్థం కాలే. ఆ రోజు కనీసం ఒక్క నీళ్లు ఇద్దరిని వెంటిలేటర్లో చేర్పిస్తే నారాయణ హాస్పిటల్లో నారాయణ సార్ చేర్పిస్తే వాళ్ళు మళ్ళీ వెనక్కి తీసుకొచ్చాం. కనీసం ఒక్క రోజు కూడా వాళ్ళు చూడలేదు, హాస్పిటల్ తీసుకుపోలేదు. అదే నారాయణ గారు కానీ అదే మంత్రికి ఉంటే ఈ రోజు ఉదయం నుంచి రేపు ఉదయం దాకా ఇక్కడే కూర్చొని మొత్తం పైప్ లైన్లు మార్పించి తప్పకుండా బాగు చేసినేవాడు. అదే అనిల్ నీకు మా నారాయణ డిఫరెన్స్ అని తెలియజేస్తున్నా.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.